Hello my dear competitive aspirants, welcome to MASTERS ONLINE. ఈ వీడియోలో భారతదేశం పాల వినియోగములో ప్రపంచంతో ఏ విధంగా ఉంది, ప్రపంచ దేశాలతో ఏ విధంగా మనం కంపేర్ చేస్తున్నాము అనేది మనం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇటీవల కొన్ని లెక్కలను ప్రకటించడం జరిగింది. అది మనకు ఆ రిపోర్ట్స్ ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ పరంగా మనకు యూజ్ అవుతుందనే ఉద్దేశం మీద ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే తలసరి పాల లభ్యత భారతదేశంలో ఎంత, ప్రపంచంలో ఎంత. సో ఎందుకంటే భారతదేశం ప్రపంచ పాల ఉత్పత్తిలో భారతదేశం అనేది top leading producer you know very well. ఇక ప్రపంచంలో అన్ని దేశాల కంటే ఎక్కువ భారతదేశంలో పాల ఉత్పత్తి అనేది జరుగుతుంది. దానికి గల కారణం ఏంటంటే లైఫ్ స్టాక్ అత్యధికంగా ఉంది. ఐదు వందల ముప్పై ఐదు మిలియన్ల లైఫ్ స్టాక్ మనకి ఇక్కడ ఉన్నది. సో ఆ విధంగా తీసుకున్నట్టయితే పాల పాల ఉత్పత్తి కూడా ఎక్కువగానే ఉంది. బట్ ఇక్కడ ఉత్పత్తి ఉన్నంత మాత్రాన వినియోగం అనేది తలసరి వినియోగం అనేది లేదు. ఆ తలసరి వినియోగంలో చాలా అసమానతలు ఉన్నాయని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇటీవల ప్రకటించడం జరిగింది. కాబట్టి దాని ప్రకారం మరి తలసరి పాల లభ్యత ఎంత ఉంది, పట్టణాల్లో ఎంత ఉంది, గ్రామాల్లో ఎంత ఉంది, ప్రపంచ తలసరి పాల లభ్యత ఎంత ఉంది, రెండు మూడు రకాలుగా మీరు గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. సో ఇక్కడ మనం తీసుకున్నట్టయితే మరి ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు లెక్కల ప్రకారం మన భారతదేశంలో పాల ఉత్పత్తి ఎంత అంటే రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ మూడు సున్నా మిలియన్ టన్నుల ఉత్పత్తి అనేది జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ మూడు సున్నా మిలియన్ టన్నుల ఉత్పత్తి జరిగింది. ఇది ఎంత అంటే మొత్తం ప్రపంచ పాల ఉత్పత్తిలో ఇరవై ఐదు శాతం, మొత్తం ప్రపంచ పాల ఉత్పత్తిలో ఇరవై ఐదు శాతం మన ఇండియా నుండే జరుగుతుందంటే సో ఉత్పత్తి అనేది గణనీయంగా ఉందని చెప్పొచ్చు. ఇక్కడ దానికి గల కారణాలు ఏంటంటే కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు. సో అవన్నీ ఇక్కడ రైతులకు ప్రోత్సాహంగానే ఉన్నాయి. కానీ కాకపోతే వినియోగం పరంగా ఒకసారి చూద్దాం. అయితే ఇక్కడ వినియోగంలో ఎంతున్నాం, అదే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మన భారతదేశంలో ఒక వంద ఇరవై ఒకటి పాయింట్ ఐదు మిలియన్ టన్నుల పాలను వినియోగించడం జరిగింది. ఉత్పత్తి రెండు వందల ముప్పై తొమ్మిది, వినియోగం ఒక వంద ఇరవై ఒకటి పాయింట్ ఐదు మిలియన్ టన్నుల వినియోగం. సరే, మనం మిగతా తీసుకున్నట్టయితే మరి తలసరి పాల లభ్యత తీసుకున్నట్టయితే భారతదేశంలో తలసరి పాల లభ్యత నాలుగు వందల యాభై తొమ్మిది గ్రాములండి, నాలుగు వందల యాభై తొమ్మిది గ్రాములు. అదే ప్రపంచంలో అదే సమయంలో ప్రపంచం దేశ అంటే ప్రపంచ సగటు మూడు వందల ఇరవై తొమ్మిది గ్రాములు, ప్రపంచం పాల లభ్యత మూడు వందల ఇరవై తొమ్మిది గ్రాములు. అయితే ఇక్కడ ఏమైతుంది, సో అంటే ప్రపంచ సగటుతో పోలిస్తే భారతదేశ పాల లభ్యత అనేది అధికంగానే ఉంది. ఇక్కడ నాలుగు వందల యాభై తొమ్మిది మన ఇండియాలో, ప్రపంచ సగటు మూడు వందల ఇరవై తొమ్మిది చూడండి, చాలా వ్యత్యాసం ఉంది. బట్ ఇక్కడ ఏమవుతుంది మరి, అయితే ఇక్కడ అంత సమానంగానే ఉందా లేదా ఇంకేం మనకి ఇక్కడ ఏంటి సమస్య అంటే పట్టణ ప్రాంతాల్లోనేమో రోజుకు నూట తొంభై గ్రాములు, గ్రామాల్లో నూట అరవై నాలుగు గ్రాములు మాత్రమే వినియోగిస్తున్నారు.
పట్టణ ప్రాంతాల్లో అంటే అర్బన్ ఏరియాస్లో ఉన్న urban urban population one ninety grams ఉపయోగిస్తే, విలే అంటే రూరల్ ఏరియాస్లో గ్రామీణ ప్రాంతాల్లో ఒక వంద అరవై నాలుగు గ్రాములనే వినియోగిస్తున్నారని చెప్తున్నారు. దీంట్లో మనం తీసుకున్నట్టయితే ఏపీలో ఏడు వందల తొంభై తొమ్మిది గ్రాములు ఉండగా తెలంగాణలో మాత్రం నాలుగు వందల తొమ్మిది గ్రాములు నాలుగు వందల పంతొమ్మిది తెలంగాణలో నాలుగు వందల పంతొమ్మిది గ్రాముల పాల లభ్యత అనేది సగటున ఉన్నదని చెప్పొచ్చు. అయితే ఇక్కడ చిన్నారుల్లో అండ్ మనకి ఇక్కడ మహిళల్లో, పురుషుల్లో తీసుకున్నట్టయితే వివిధ రకాల అసమానతలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సగం పేద కుటుంబాలకి పాల లభ్యత లేదు ఇప్పుడున్న పరిస్థితులు అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పడం జరిగింది. అంటే సుమారు నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం మందికి మాత్రమే పాలు లేదా పెరుగు లేదా పాల పదార్థాలు ఉపయోగిస్తున్నారు. అంటే ఇక్కడ ఏమవుతుంది, యాభై శాతం ప్రజలు మాత్రమే యాభై శాతం ప్రజలు మాత్రమే ఇక్కడ పాలు పెరుగు వినియోగిస్తున్నారు. ఇంకా సో ఫిఫ్టీ పర్సెంట్ వినియోగించట్లేదు అనేది చెప్తున్నారు. అయితే ఇక్కడ తీసుకున్నప్పుడు వృద్ధుల మొత్తం వృద్ధ జనాభాలో సగం మంది మాత్రమే పాల లభ్యత అంటే పాలను వినియోగించడం జరుగుతుంది రోజువారీ ఆహారంలో. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఇరవై మందిలో అంటే భారతదేశంలో ఇరవై మందిలో ఒక్కరు పాలు వినియోగించట్లేదు, ఇరవై మందికి ఒక్కరు పాలు అస్సలు వినియోగించట్లేదు అని చెప్తున్నారు. సో సగటున ఒక వ్యక్తి ప్రతి నెల పాలు పాల ఉత్పత్తుల పైన భారతదేశంలో ఒక వ్యక్తి సగటున పాలు కానీ పాల ఉత్పత్తుల మీద సుమారు నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ఖర్చు చేస్తున్నారు సుమారు సగటున సగటున అదే గ్రామాల్లో మూడు వందల యాభై, పట్టణాల్లో ఐదు వందలు సగటున తీసుకున్నట్టయితే. అంటే ఇదేంటిది, సంవత్సరం సంవత్సర సగటుది. ఒక ఏడాదికి సగటున నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పాలు పాల ఉత్పత్తుల మీద లెక్క చేస్తున్నారు. అదే నెలసరి సగటున మన సంవత్సరం కాకుండా ఒక వ్యక్తి ప్రతి నెల ఎవ్రీ మంత్, సంవత్సరం కాదు ఇక్కడ ఎవ్రీ మంత్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలని పాలు పాల ఉత్పత్తుల మీద ఖర్చు చేస్తే గ్రామీణ ప్రాంతాల్లో మూడు వందల యాభై, పట్టణ ప్రాంతాల్లో ఐదు వందల ఐదు వందల రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది. ఇదేమో సగటమ్మ, జాతీయ సగటు ఇది. అదే గ్రామీణ ప్రాంతాల్లో మూడు వందల యాభై, పట్టణాల్లో ఐదు వందలని సో ఖర్చు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ తీసుకున్నట్టయితే భారతదేశంలో పేదరికం తగ్గుతుంది అని చెప్తున్నారు. ఈ తగ్గుతున్న పేదల్లో కూడా వారానికి ఒకసారి సగం మందికి పైగా మహిళల్లో మూడొంతుల కన్నా తక్కువ మంది పాలు తాగుతున్నారు లేదా పాలను వినియోగిస్తున్నారు అని చెప్తున్నారు. పేదరికం తగ్గుతుంది, బట్ ఇక్కడ తలసరి పాల లభ్యత పెరగట్లేదు అని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది చెప్తుంది అని గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా తీసుకున్నట్టు, ఎందుకంటే ఈ లెక్కలు మనకు పోటీ పరీక్షల్లో అడగడానికి ఇవి అవకాశం ఉంటుంది. తలసరి పాలలో అంటే పాల మీద ఎంత ఖర్చు చేస్తున్నారు, గ్రామీణ ప్రాంతాల్లో ఎంత ఉంది, పట్టణ ప్రాంతాల్లో ఎంత ఉంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే మోస్ట్ ఇంపార్టెంట్ ఇవి అడుగుతాడు, ప్రపంచ సగటు, భారతదేశ సగటు, ఇది ఇంపార్టెంట్. రోజు భారత్లో రోజువారీ తలసరి పాల లభ్యత నాలుగు వందల యాభై తొమ్మిది గ్రాములు, ఇది పల తలసరి పాల లభ్యత ఇది. అదేవిధంగా ఇక్కడనే మనం తీసుకున్నట్టయితే ఇది పాల ఉత్పత్తుల మీద పాల మీద ఖర్చు చేస్తున్న సగటు ఖర్చు ఇది.
అది లభ్యత పాలు తీసుకునే లెక్కలు, ఇది పాల మీద ఖర్చు చేస్తున్న లెక్కలు. కానీ ఇక్కడ చూడండి వ్యత్యాసం చూడండి. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. ఇది బా మనకి ఇటీవల వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కల ప్రకారం భారత్లో పాల లభ్యతకు సంబంధించిన, పాల వినియోగానికి సంబంధించిన లెక్కలు ఇవన్నీ. అయితే ఇక్కడ భారతదేశంలో తీసుకున్నట్టయితే రెండు వేల పంతొమ్మిది పశుపోషణ పశు నివేదిక ప్రకారం ఏంటంటే దాదాపు ఐదు వందల ముప్పై ఐదు పైగా మిలియన్ల పశువులు ఉన్నాయి, లైఫ్ స్టాక్ ఉంది. ఈ లైఫ్ స్టాక్లో దాదాపు అమ్మ ఇక్కడ ఆవులు వచ్చేసి ఒక వంద తొంభై మిలియన్ టన్నుల వరకు ఉంటే, గేదెలు దాదాపు ఒక వంద రెండు మిలియన్ వరకు ఉన్నాయి, ఒక వంద రెండు మిలియన్ల వరకు ఉన్నాయి అని గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మొత్తం లైఫ్ స్టాక్లో టాప్ ప్లేస్లో ఉత్తరప్రదేశ్ ఉంటుంది. మొత్తం పశు అంటే ఇక్కడ తీసుకున్న లైఫ్ స్టాక్ అంటే ఏంటి, ఇక్కడ పశు సంపద, ఇక్కడ దాంట్లో గేదెలు, ఆవులు, గొర్రెలు, మేకలు ఇవన్నీ వస్తాయి. కాబట్టి మొత్తం పశు సంపదలో ఉత్తరప్రదేశ్ ఫస్ట్ ప్లేస్ ఉంది రెండు వేల పంతొమ్మిది లెక్కల ప్రకారం. రెండో స్థానంలో వెస్ట్ బెంగాల్, మూడో స్థానంలో మధ్యప్రదేశ్ ఉంటుందండి. ఉత్తరప్రదేశ్ పశు సంపదలో మొదటి స్థానం ఉత్తరప్రదేశ్, రెండో స్థానం వెస్ట్ బెంగాల్, మూడో స్థానం మధ్యప్రదేశ్ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ తీసుకున్నట్టయితే ప్రపంచ దేశాలకి మనం పాలను ఎగుమతి చేస్తున్నాం, కానీ ఎగుమతి చేస్తున్న స్థాయిలో మనం ఇక్కడ వినియోగించలేము. అది కూడా ఇక్కడ అసమానతలు ఎక్కువన్నవి, వృద్ధుల్లో కానీ మహిళల్లో, పిల్లల్లో అసమానతలు ఎక్కువ ఉన్నాయి అని చెప్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే పోషకాహార లోపం ఏర్పడుతుంది అని చెప్తున్నారు. పోషకాహార లోపం అనేది ఏర్పడుతుంది, ఫలితంగా అనేక రకాల అనారోగ్య సమస్యలు అనేటివి వస్తాయి అనేది దీని ఉద్దేశం అమ్మ. కాబట్టి దీన్ని మనము అంటే ఇక్కడ ఓవర్టేక్ చేయడానికి ఏంటంటే ప్రతి సంవత్సరం జూన్ ఒకటిన వరల్డ్ మిల్క్ డేను నిర్వహిస్తుంది world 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 health organisation. June ఒకటిన ప్రతి సంవత్సరం జూన్ ఒకటిన ప్రపంచ పాల దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. సో ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఒకటి యొక్క నినాదం ఏంటిది అనేది కూడా చివరిలో గుర్తుపెట్టుకోండి. సో నినాదం ఏంటి అంటే world milk milk two thousand twenty five day తీసుకున్నప్పుడు జూన్ ఒకటి ఏదైతే ఉందో ఈ నినాదం ఏంటి అంటే let's celebrate the power of dairy. Let's celebrate power of the dairy. Dairy అంటే ఇక్కడ పాల ఉత్పత్తులకు సంబంధించి, పాలు పాల ఉత్పత్తులకు సంబంధించి, ఓకేనా. అంటే ఇక్కడ let's celebrate the power of dairy అనేది రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ మిల్క్ డే యొక్క నినాదంగా గుర్తుపెట్టుకోండి, థీమ్గా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇది సో మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకటించిన లెక్కల ప్రకారం, నివేదిక ప్రకారం భారత్లో వినియోగిస్తున్న తలసరి పాల లభ్యతకు సంబంధించిన విషయాలు. Okay, thank you very much. Subscribe Masters Online for more updates.